హాయ్ అండి, welcome to my channel Mammo Satya. ఈరోజు నేను పాలకూర పప్పు చేస్తున్నాను మా బాబు కోసం. అందుకని కొంచెం ముందుగా పాలకూర కట్ చేసుకుని బాగా క్లీన్ చేసుకొని వాటర్ వాటర్తో క్లీన్ చేయాలి, ఎందుకంటే మట్టి గట్రా ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇందులో నేను మసూర్ దాల్ యూస్ చేస్తాను. అదైతే చాలా ప్రోటీన్ కదా, చాలా ప్రోటీన్ వల్ల పిల్లలకి బేగా డైజెస్ట్ అయిపోద్ది అనమాట. కొంచెం దాంట్లోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు అన్నీ నేను దాంట్లోనే వేసేసి ఒక త్రీ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుతాను అనమాట. తర్వాత ఇలాగ స్మాషర్స్తో స్మాష్ చేసేయాలి. స్మాష్ చేస్తే కొంచెం పప్పు ముద్దగా ఉంటుంది, భలే ఉంటుంది అనమాట. నెయ్యి వేసుకుని తింటే పాలకూర పప్పు. ఇప్పుడు ఇంకా దీనికి తాలింపు పెడితే సూపర్గా ఉంటుంది. ఇక స్మాష్ చేసుకోవాలి, ఆకులు ఎక్కడైనా ఉన్నాయనుకో మా మళ్ళీ మా బాబు తినడు, అందుకనే కొంచెం స్మాష్ చేసుకుంటాను అనమాట. కొంచెం బాగా చేసుకుంటే కొంచెం థిక్గా ఉంటుంది కదా, అందుకనే. సో ప్లీజ్ అందరూ కొంచెం వ్యూస్ చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్లు చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి, నేను చేసిన కష్టం అంతా మర్చిపోతాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తర్వాత తాలింపు కోసం ఒక తపాలు పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం కావాలి కదా, వేసుకొని అలాగా కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని కలుపుకున్న తర్వాత పక్కన మనం ఉడికించుకున్నాం కదా పప్పున పాలకూర, అది దాంట్లో వేసేయడమే. వేసేసి కొంచెం మసాలా ఏమైనా ఉంటే వేసుకుంటే మంచి స్మెల్ వచ్చి మంచిగా తినొచ్చు. మంచిగా అప్పడాలతోనే దేనితోనైనా తింటే భలే ఉంటుంది అనమాట. పచ్చడి దేనితోనైనా తింటున్నా బాగానే ఉంటుంది. సో ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. I request you all, please subscribe my channel and like. Thank you so much.